ఏంటో అయినా ఎప్పుడు తినడం పడుకోవడం, బిజినెస్ లేదు తొక్క లేదు. హలో, హ్యాపీ మ్యారేజ్ బ్యూరో వాళ్ళు మాట్లాడుతున్నాం, చెప్పండి. అమౌంట్ ఎంత? గురుగారికి అడిగి చెప్తా. గురుగారు, గురుగారు, ఈ నెల లేవడు కానీ బీజేపీ ఏంట్రా?
లాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
రే సారీ రోజు బయట పోవట్లేదా?
గురుగారు, అవునండి.
తల బాగా పట్టేసింది కానీ ఓ మంచి టీచర్
డబ్బులు
నా పేరు చెప్పి ఆడేస్తాడు.
అందుకే మీ పేరు మీద చాలా అప్పులు ఉన్నాయి, కనిపిస్తే కొడతాను అంటున్నాడు.
రే బిజినెస్ ఉంటే మనం ఎలా బతికేది?
అవునండి.
సర్లే, ఏమైనా ఫోన్లు వచ్చాయా?
ఒక ఫోన్ వచ్చింది.
ఎక్కడి నుంచి రా?
రాజు దగ్గర నుండి.
రాజు దగ్గర నుంచి మనకి ఫోన్ చేశారా?
అవును.
ఎంత ఇస్తారంట?
2 కోట్లు.
2 కోట్ల?
గురుగారు,
అరే సారీ, ఈ మధ్యన షాపింగ్ లో సేల్ విన్నా సరే ఆటోమేటిక్ గా తిరిగిపోతుంది.
సరే పదండి వెళ్దాం.
ఓకే ఓకే. రాజావారికి ప్రణామాలు. రాజావారు, రాజావారు, మీ అమ్మాయి సంబంధం గురించి ఎలాంటి టెన్షన్ పడద్దు. మేము వచ్చేసాం కదా, మేము చూసుకుంటాం మీ అమ్మాయి సంబంధం. మరి సంబంధం చూస్తే మరి మాకేమైనా
2 కోట్లు ఇస్తా.
2 కోట్ల? సరే కానీ ఒకసారి మీ అమ్మాయిని పిలిపించండి.
అమ్మాయి గారు ప్రవేశపెట్టండి.
ఇంతందం దారి మళ్ళిందా, భూమిపైకే చేరుకున్నదా, లేకుంటే చెక్కి ఉంటారా అచ్చు నీలా శిల్ప సంపద.
గురుగారు, పెళ్లి చేయడానికి వచ్చామా చేసుకోవడానికి వచ్చామా?
సారీ, పెళ్లి చేస్తే 2 కోట్లేరా? అదే మనం పెళ్లి చేసుకున్నాం అనుకో, మొత్తం ఆస్తంతా లేపేయచ్చు.
పెద్ద ప్లానింగ్ ఇది.
అరే ఇప్పుడు ఇంకా ఎవరెవరు పెళ్లి కొడుకు వచ్చారో ఒకసారి చూడు.
గుంటూరు కారం మహేష్ బాబు, పుష్ప అల్లు అర్జున్.
అదే అదే పెళ్లి కొడుకు.
స్వామీజీ, పెళ్లి చూపులు జరుగుతున్నాయి స్వామీజీ ఇక్కడ.
చదువుకోవడం పెడతారు దండం, దండం. సర్వే జనా సుఖినో భవంతు. హర హర మహాదేవ శంభో శంకర.
అరే సారీ, మనం రాజా సాబ్ని పిలిస్తే అఖండ వచ్చారు. సరే, ఇప్పుడుగా రాజా పిలు.
రాజా సాబ్.
India number one bachelor मैं हूँ जी.
చేసావా?
చేశా.
ఏ డార్లింగ్, ఒక్క ఛాన్స్ ఇస్తావా? గుండెల్లో పెట్టి చూసుకుంటా. నా గుండెల్లో నీకు స్పేస్ లేదు. సర్లే డార్లింగ్, ఫోన్ చేసావా?
చేశా.
సరే డార్లింగ్, ఓకే బాయ్.
అంటే ఇప్పుడు తనకి మాత్రమే మీ గుండెల్లో చోటు లేదా, ఎవరికి లేదా?
నా గుండెల్లో చోటు ఉంది, కానీ ఎవరికి ఇవ్వ.
అబ్బో, సరే సరే, నెక్స్ట్ గుంటూరు గారు మహేష్ బాబు. అన్న, మీరు ఎందుకు వచ్చారన్నా?
అమ్మాయి చాలా బాగుంది అబ్బాయి.
మీరు పెళ్లి చూపులు అన్నా, మీరు వెళ్ళిపోవడానికి.
నేను వెళ్ళండి రా అబ్బాయి.
అన్నా, తప్పదు, వెళ్ళిపోవడానికి ప్లీజ్ అన్న.
నేను వెళ్ళండి రా అబ్బాయి. గురువు గారు, మీరు ఇలా చెప్తే వెళ్ళి మీరు ఒక పాట పాడండి.
తప్పదంటావా? ఇందువదన కుందనవదన మందగమన మధురవదన. ఒరే, ఇప్పటికైనా తెలియరా మహేష్ బాబుని? గుంటూరు బాబు మహేష్.
ఏంటి జలుబా?
జలుబు స్టైల్ ఇది. దీని అసలు డబ్బు మీది నాకు అర్థం కాదు, మీకు నచ్చానా నచ్చలేదా?
నచ్చలే.
ఒక్కడు ఉంది అంటే నీకు నచ్చలేదంట. ఏ?
హలో, మీరు ఏదో రాశారు కదా ఇప్పుడు? లిప్స్టిక్ కాదు, ఇంకేదో రాశారు.
పౌడర్.
లేదు లేదు, పౌడర్ కూడా కాదు, ఇంకేదో రాశారు.
నేను ఇంకేం రాస్తాను?
అందరూ రాస్తున్నారు కదా మీరు ఇప్పుడు.
ఓకే ఓకే, నెక్స్ట్ రా.
Pushpa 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 Raj. Pushpa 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 Raj. Pushpa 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 Raj. Pushpa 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 Raj.
ఏందమ్మే నచ్చినా మీకు? ఏముంది, 2 గంటల చేత లోడ్ తెప్పించిన.
చెక్క మేమేం చేసుకోవాలా?
ఓ అమ్మే, నీ గారు మా సీఓ లెక్కించుకుందా? పుష్ప అంటే అనుకుంటావా? ఓళ్ళు కాయలా. పార్టీ లేదా పుష్ప? పెళ్లి చేద్దాము నేను అడుగుతుంటే ఈడాడు పార్టీ అడుగుతుంటే పోరా నువ్వు.
అయితే వీళ్ళెవరూ మీకు నచ్చలేదా?
నచ్చలేదు.
ఎందుకు నచ్చలేదు?
నా మనసులో మీరున్నారు. చెప్ప.
ఏ చెప్పండి, పర్లేదు.
నాకు కుక్కలంటే చాలా ఇష్టం.
ఇష్టం.
కుక్క అంటుందండి.
ఒరే, ఇంత ఆస్తి వస్తున్నప్పుడు కుక్క అయితే అయితే కుక్క అయితే ఏంట్రా? ఇలా చారి నువ్వు వెళ్ళరా చెప్తాను. ఇంతకీ మీ పేరు చెప్పలేదు.
సుందరి.
సుందరి నేనే నువ్వంట, చూడని నీలో నన్నంట.
కానుకే ఇచ్చా మనసంతా, జన్మకే తోడై నేనుంటా.
గుండెలో నిండమంట, నీడగా పాడమంట, నా సిరి నీవేనట సుందరి నేనే నువ్వంట.
ఇంతకీ నాలో మీకేమి ఇష్టం?
నీలో నాకు ఆ జడంటే ఇష్టం.
ఓ వాలు జడా, మల్లెపూల జడా, ఓ పాము జడా, సత్యభామ జడా, నువ్వు అలిగితే నాకు దడా.
కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదోయ్ కుడి ఎడమ.
ఏమైంది? ఏంటి?
అంటే నువ్వు అమ్మాయి కాదా అబ్బాయా? ఒరే, వీడితో కూడా నేను కుక్కను పెంచుకున్నాను. అందుకే ఆ రెండు కోట్లు నిజమేనా?
నిజమే, ఇదొక కోటి ఇట్లా కోటి.
ఇది కూడా నిజం కాదా? సర్లే, అయితే నీ పేరు రాజు కాదు, రాజు గారు కాదు, నీ పేరు రాజు.
కాదు.
సరే, బాగా దెబ్బ.
చంపకే మేరే హాయ్.